నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాథెళ్ల. mohammad rafi, lata mangeshkar బాలీవుడ్లో లెజెండరీ సింగర్స్గా పేరు సంపాదించుకున్నారు. హిందీలోనే కాదు, పలు భాషల్లో తమ గాన మాధుర్యంతో శ్రోతలను అలరించారు. సమకాలీనులు కావడంతో ఇద్దరూ కలిసి కొన్ని వందల పాటలు పాడారు. mohammad rafi ఇండస్ట్రీకి లత కంటే 3 సంవత్సరాల ముందే వచ్చారు. ఆయన పాడిన తొలి పాట 1944లో రికార్డ్ అయింది. lata mangeshkar పాడిన తొలి పాటను 1947లో రికార్డ్ చేశారు. అయితే రఫీ కంటే వేగంగా లత పాడిన పాటల సంఖ్య పెరిగింది. 1977 నాటికి లత 25,000 పాటలను పూర్తి చేశారు. దాంతో అత్యధిక పాటలు పాడిన గాయనిగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నారు. ఆమె ఈ ఘనత సాధించడం మొహమ్మద్ రఫీకి బాధ కలిగించింది. నిజానికి వారిద్దరి మధ్య ఎలాంటి వివాదాలు లేవు. ఒకరి మీద ఒకరికి అపారమైన గౌరవం ఉంది. రఫీ ఈ విషయం గురించి బాధపడ్డానికి కారణం రికార్డు స్థాయిలో పాటలు పాడిన ఘనత తనకే దక్కాలని మొదటి నుంచి భావించేవారు. లత ఆ ఘనత సాధించినప్పటికీ దాన్ని ఆయన ఒప్పుకునేవారు కాదు. లత కంటే తనకే ఆ బుక్లో స్థానం సంపాదించే అర్హత ఉందని వాదించేవారు. Guinness book of world records 1977 ఎడిషన్లో lata mangeshkar సాధించిన ఘనత గురించి పేర్కొన్న వివరాలు గ్రామఫోన్ సినిమా అనే కేటగిరీలో lata mangeshkar అత్యధిక పాటలు పాడారు. 1948, 74 మధ్యకాలంలో ఆమె 25,000కు తక్కువ కాకుండా పాటలు పాడారు. సోలో, డ్యూయెట్, కోరస్, గ్రూప్ సాంగ్స్ను 20 భారతీయ భాషల్లో ఆమె ఆలపించారు. రోజుకి ఆమె 5 షిఫ్టుల చొప్పున పనిచేశారు. 1974లోనే దాదాపు 1800 పాటలు పాడారు అంటూ ఆ బుక్లో ప్రచురించారు. lata mangeshkar సాధించిన ఈ రికార్డును సవాల్ చేస్తూ mohammad rafi గిన్నీస్ బుక్ ప్రచురణకర్తలకు 1977 జూన్ 11న ఓ లేఖ రాశారు. 1944 నుంచి నేను సినిమా రంగంలో ఉన్నాను. సినీ రంగానికి, సినీ సంగీతానికి నేను చేసిన సేవలకు తగిన గుర్తింపు కావాలని కోరుకోవడం అత్యాశ కాదని నా అభిప్రాయం. 1944లో సింగర్గా నా కెరీర్ను ప్రారంభించాను. నేను పాడిన 23,000 పాటలు రికార్డయ్యాయి. దానికి సంబంధించిన ఆధారాలను కూడా జత చేస్తున్నాను. lata mangeshkar 1947లో తన కెరీర్ను స్టార్ట్ చేసింది. నాకంటే జూనియర్ అయిన లత నాకంటే ఎక్కువ పాటలు ఎలా పాడగలదు? మీరు ఈ సంవత్సరం ఎడిషన్లో పేర్కొన్నట్లుగా లత 5 షిఫ్టుల్లో ఎప్పుడూ పాటలు పాడలేదు. అది వాస్తవం కాదు. రోజుకి ఒక పాట కంటే ఎక్కువ రికార్డైన సందర్భాలు కూడా చాలా తక్కువ. 30 ఏళ్ల కెరీర్లో 25,000 పాటలు పాడినట్లు చెప్పడం కూడా కరెక్ట్ కాదు. రోజుకు ఒక పాట చొప్పున లెక్క వేస్తే 9,300 పాటలు మాత్రమే అవుతాయి. నేను రోజుకి 2 పాటలు పాడాను. కొన్నిసార్లు రోజుకి 5 పాటలు కూడా పాడానని ప్రూఫ్ చేయగలను. అందువల్ల నిజాయితీ కలిగి ఉన్న ఏదైనా భారతీయ ఏజెన్సీ ద్వారా నిజానిజాలు తేల్చాలి. అది తేలే వరకు ఈ రికార్డుకు సంబంధించిన పేజీని ఖాళీగా ఉంచాలని కోరుతున్నాను అని ఆ లేఖలో పేర్కొన్నారు. లేఖను అందుకున్న గిన్నీస్ బుక్ పబ్లిషర్స్ మీరు ప్రస్తావించిన విషయాల గురించి పరిశీలిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత 2 సంవత్సరాలు ప్రచురించిన గిన్నీస్ బుక్లో lata mangeshkar పేరే ఉంది. దీంతో రఫీ ఇరిటేట్ అయిపోయేవారు. తను పాడిన పాటల వివరాలను 3 సార్లు గిన్నీస్ బుక్ సంస్థకు పంపారు. వాటితో పాటు లేఖలు కూడా రాశారు. కానీ ఆ సంస్థ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. ఈ వివాదం తేలకుండానే 1980 జూలై 31న మహ్మద్ రఫీ కన్నుమూశారు. 1984లో విడుదలైన గిన్నీస్ బుక్ ఎడిషన్లో అత్యధిక పాటలు పాడిన గాయనిగా లత పేరును ఉంచుతూనే 1944 నుంచి 1980 వరకు 11 భాషల్లో 28,000 పాటలు పాడానని mohammad rafi స్వయంగా పేర్కొన్నారని గిన్నిస్ బుక్లో ప్రచురించారు. ఆ తర్వాత 1991లో విడుదలైన గిన్నీస్ బుక్ ఎడిషన్లో lata mangeshkar, mohammad rafi పేర్లను తొలగించారు.